హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజు ఏంటంటే నేను ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే బిస్కెట్స్ చేసామనుకున్నాను. గోధుమ పిండితో బిస్కెట్స్ ఈజీగాను టేస్టీగాను ఎలా చేసుకోవచ్చు ఏంటో చూపిస్తాను. వచ్చేసేయండి. ప్లీజ్ నా ఛానల్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఈరోజు అయితే శనివారం అనమాట, మార్గశిర మాసంలో వచ్చినటువంటి రెండవ శనివారము. ఈరోజైతే మనకి 7 శనివారాల వ్రతంలో 6 వారాలు అయితే అయిపోయింది. ఇంకొక వారంతో 7 వారాలు అయిపోతుంది. చాలా తృప్తిగా అనిపించింది. మొన్నే స్టార్ట్ చేశాను, అప్పుడే అయిపోవడానికి వచ్చిందా అనిపించింది అనమాట. అంతే, ఏ పనైనా మనము తలపెట్టడమే ఆలస్యం కదా. ఒకసారి స్టార్ట్ చేసామంటే ఇంకా అలుపు ఎలగకుండా ఆ పని అయితే ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. గోధుమ పిండి బిస్కెట్ కోసము గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఆశీర్వాద గోధుమ పిండి దగ్గర దగ్గర ఇది హాఫ్ కేజీ కంటే ఎక్కువగానే ఉంది. దీంట్లో మనం తినేటువంటి రుచికి తగినట్టుగా ఉప్పు కారాలు అయితే వేసుకోవాలి. ఉప్పు, కారము, కారం కొంచెం తక్కువగానే వేసుకోవాలి, మరీ కారంగా ఉండద్దు, కొంచెం ఉండి ఉండనట్టుగా కారం ఉండాలి. తర్వాత కలర్ కోసము పసుపు వేస్తే చూడడానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. తర్వాత జీలకర్రని ఇలా స్మాష్ చేసినట్టుగా అనేసి వేసేసేయండి, సూపర్ ఉంటుంది. తర్వాత వాము, ఒక్క నిమిషం, వాము కొంచెం వాము ఎక్కువ తీసుకుందాము, బాగుంటుంది. వాము కొంచెం ఏంటి సోంపు కూడా వేయాలి, వేస్తాను. ఇదిగోండి కొంచెం సోపు, వీటితో పాటు ఆయిల్. ఇక్కడ వేడి నూనె అయినా సరే చల్లటి నూనె అయినా సరే, అది కాకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ ఫస్ట్ మంచిగా కలిపేసుకొని వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఒక దాంట్లో ఒకటి కలిసి పిండికి మంచిగా పట్టేలాగా కలిపేసుకుందాం. ఇలా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో మంచిగా కలిసేలాగా వాటర్ వేయకముందే మంచిగా దీన్ని ఇలా చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం దీంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం కదా, వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫస్ట్ మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. పిల్లలకి ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఏమైనా తినాలనిపిస్తుంది కదా, అప్పుడు మనం బయటకు వెళ్ళి ప్యాకెట్ ఫుడ్ తీసుకొచ్చే కంటే ఇలా చేసుకోండి. ఇప్పుడు బియ్యం పిండితో చేసేటువంటి రెసిపీస్ కావాలంటే చాలామందికి పిండి ఉప్పడం రాదు, అయ్యో చేస్తే ఇచ్చుకపోతున్నాయి అట్లా అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇది మనం చపాతీ పిండి కలుపుకున్నట్టే, కానీ దీంట్లో మనం ఉప్పు, కారము, తర్వాత వాము, జీలకర్ర తర్వాత సోంపు ఇవి ఒక్కటి వేసేసి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ ఎందుకు వేసుకున్నామంటే అవి క్రిస్పీగా రావడం కోసం అనమాట. ఇవన్నీ వేసుకోవడం వల్ల అవి చాలా క్రిస్పీగాను నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి తెలుసా. ఈజీగా అయిపోద్ది. పిండి కలిపేసుకొని మనం చపాతీలు చేసుకోవడం అంతే. చపాతీలు చేసుకున్నామా, మన దగ్గర నైఫ్ ఉంటే నైఫ్తో, లేదంటే కట్టర్ ఉంటే కట్టర్తో కట్ చేసి ప్లేట్లో వేసేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి వేస్తే అంటుకుంటే అన్న టెన్షన్ అస్సలు ఏమీ ఉండదు. ఒకదాంతో ఒకటి అస్సలు అంటుకోవన్నమాట. మంచి మనం ఆయిల్లో వేయగానే మంచిగా సపరేట్ అయిపోతుంది. మనం తాల్చుకునేటప్పుడు పిండి వేసి తాల్చుకోవాలి. పిల్లలకి ఏమైనా కావాలంటే కురుకురేలు, చిప్స్లు అవి ఇవి కొనిస్తూ ఉంటాం కదా, అలాంటి పని చేయకుండా ఒక గంట సేపు స్పెండ్ చేసామంటే పిల్లలకి నెలకు సరిపడా వస్తాయి తెలుసా. ఇవి నేను నెల కోసం అని చేసినా కానీ వారం కంటే ఎక్కువేమి ఉండవు. అంత ఈజీగా అయిపోతుంది తెలుసా, అంత కమ్మగా ఉంటుంది. రెగ్యులర్గా ఒకటే రెసిపీ కాకుండా చేంజ్ చేస్తూ ఉండాలి. యాక్చువల్గా బియ్యం పిండి లేదనమాట, పట్టించాలి. బియ్యాన్ని కడిగి పెట్టేశాను, కానీ పట్టియాలి. ఈరోజు ఒకసారి ఎండకు పెట్టేసి రేపు పొద్దున పట్టేసేయాలి. ఇంకా స్నాక్స్ ఏమీ లేవు ఇంట్లో. స్నాక్స్ ఏం లేకపోతే పిచ్చిలేసినట్టు అనిపిస్తుంది అనమాట. మేము బయటకు వెళ్ళి ఏవి తెచ్చుకొని తినము, మ్యాక్సిమం 99% ఎప్పుడో ఒకసారి మాత్రమే తెచ్చుకొని తింటామన్నమాట. ఒక్క నిమిషం. ఇలా మంచిగా ఒక దాంట్లో ఒకటి అన్నీ బకెట్ ఉందనే విషయమే మర్చిపోయినా అసలు అప్పటి నుంచి. ఇంట్లో కూర్చోవడానికి కంఫర్ట్ ప్లేస్ ఎక్కడ లేదు, ఇక్కడైతే ఈజీగా ఉంటుంది. తర్వాత వీడియోకి క్లారిటీ మంచిగా వస్తుంది, వాయిస్ డిస్టర్బెన్స్ ఏమీ ఉండదు కదా అనేసి. ఎందుకంటే లాంగ్ వీడియోస్ చేసుకోవాలంటే పక్కన మనకి ఎలాంటి మ్యూజిక్ రావద్దు. మ్యూజిక్ వచ్చింది అంటే మన కష్టం కాస్త గంగల కలిసినట్టే అనమాట. అందుకోసమని స్ట్రైక్స్ వస్తాయి కదా. ఫస్ట్ ఇదంతా మంచిగా కలుపుకుందాము. అసలు ఏమి టైం లేదన్నప్పుడు కూడా ఎంతసేపు పడుతుంది తెలుసా. ఒకవేళ ఆ ఒక్క పూట కావాలంటే ఒక చిన్న గ్లాస్ తోటి ఒక 2 గ్లాసులు పోసుకున్నామా, మనిషికి 2 చపాతీలు చేసుకున్నట్టుగా చేసామంటే చాలు. 4 చపాతీలు చేసినామంటే 2 రోజులకు సరిపడా వస్తాయి తెలుసా. ఫుల్ ఫ్లెజ్డ్గా తినొచ్చు. ఇలా మంచిగా అంతా కలిపేసుకున్నాను. కిందికి వెళ్ళి మీ దగ్గర అయితే ఇది కిలకు పైన ఉంటాయి అనుకుంటున్నాను పిండి. ఇదిగోండి, ఇలా పిసికితే పిండి ఇలా ముద్ద కావాలి, ఓకేనా. ఇక మనం వేసేటప్పుడు నేను ఆయిల్ వేసాను కదా, పచ్చి నూనె పోసాను. ఆయిల్ వేడి చేసైనా పోసుకోవచ్చు, పచ్చి నూనె పోయొచ్చు. ఇంకా వేడి చేయడానికి ఇక మళ్ళీ ఎందుకులే ఇప్పుడే గిన్నె పెట్టడం అనేసి పెట్టలేదన్నమాట. ఇప్పుడు దీంట్లో నార్మల్ వాటర్, ఇది వేడి నీళ్ళు ఏం కాదు, నార్మల్ వాటరే, మనం తాగేటువంటి వాటర్ వేసేసి పిండిని చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒకవేళ సాల్ట్ చెక్ చేసుకుని ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకోవాలి యాక్చువల్గా. కానీ నాకు ఈరోజు ఫాస్టింగ్ కాబట్టి నేనేం చూడట్లేదు, సరిపోతానే అనుకుంటున్నాను. ఎక్కువ కాకుండా ఉంటే చాలు దేవుడా అనుకుంటాను. తక్కువనే పర్లేదు, ఎక్కువ కాకుండా ఉండాలి. పిండిని మంచిగా కలిపేసుకుందాం.
ఇలా కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి గిన్నె లాంటివి తీసుకొని వేసుకున్నాం అనుకోని మంచిగా ఉంటుంది. ప్లేట్లో అయితే కింద పడిపోతుందని టెన్షన్. నేనైతే ఈ మధ్యలో ఎక్కువగా వెడల్పుగా ఉన్నటువంటి బౌల్స్ లాంటివి అలాంటి వాటిని చేస్తున్నాను. ప్లేట్స్లో అయితే కింద పడిపోతూ ఉంటే చపాతీ పిండి కూడా గిన్నె లోతుగా ఉన్నటువంటి గిన్నెలు ఉంటాయి కదా, డిష్ లాంటివి, దాంట్లో కలిపేసుకుంటున్నాను. కలిపేసి మూత పెట్టేసినాం అనుకోండి, దాంట్లోనే మంచి పిండి మంచి సాఫ్ట్ అయితే మంచి చపాతీ చేసుకునేసరికి పిండి ఒక 10-15 నిమిషాలు నానితే చాలు. మనం ఈ పిండి కలిపేసి వీటికి కావాల్సి అన్నీ అరేంజ్ చేసుకునే లోపల పిండి కూడా నానిపోతుంది. ఎప్పుడైనా ట్రై చేస్తారా? దీంట్లో బటర్ వేస్తారు, ఇంకా పుల్లటి పాలు పోస్తారు, లేదంటే మజ్జిగతోనే ఈ యొక్క పిండిని మంచిగా కలుపుకుంటారు. అలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఒక్కో రకంగా చేస్తాను. లాస్ట్ టైం అయితే పుల్లటి మజ్జిగతో కలిపి, ఇప్పుడు మజ్జిగ ఏం లేదు అందుకనే వాటర్తో కలుపుతున్నాను. లేదు పెరుగు ఉందనుకోండి, పెరుగు కలిపేసి మంచిగా తర్వాత మిగిలిన వాటర్ వేసుకోవచ్చు, లేదంటే మజ్జిగ ఉంటే మజ్జిగ వేసుకోవచ్చు. అవి వేసుకోవడం వల్ల పిండి ఇంకా గుల్లగా అయ్యి మనం చేసినటువంటి ఈ యొక్క బిస్కెట్స్ ఉన్నాయి కదా, మంచి టేస్టీగా వస్తాయి. ఇక్కడ మనము హాట్ వేస్ట్ చేసుకున్నాం కదా, ఇక్కడ స్వీట్ వేస్ట్ కూడా వేసుకోవచ్చు. పిల్లలకి ఏమైనా స్వీట్ తినాలి అనిపిస్తున్నప్పుడు అట్లా స్వీట్ వేస్ట్ చక్కెర పౌడర్ ఉంటుంది కదా, చక్కెర మిక్సీ పట్టేసి పౌడర్లా తయారు చేసేసి ఈ యొక్క పిండిలోనే, గోధుమ పిండిలోనే చక్కెర పౌడర్ వేసేసి పిండిని చపాతీ ముద్దలా కలిపేసుకొని చేసుకోవచ్చు. లేదంటే చపాతీలు చేసేసుకొని చక్కెర పాకం పట్టేసి చక్కెర పాకంలో వేసేసైనా చేసుకోవచ్చు. చక్కెర పాకం అదంతా తలనొప్పి, రెండు పనులు ఎందుకు, నాకు ఏ పని చేసినా కానీ గిన్నెలు తక్కువ పడేలాగా పని చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే గిన్నెలు తోముకునే నేనే కదా, అందుకని మనం ఏ పని చేసినా ఎక్కువ గిన్నెలు పడకుండా తొందర పని అయిపోయేటట్టు చూసుకోవాలి. పిండిని అయితే మంచిగా కలుపుకుందాము. అలా అనేసి నీళ్ళు పడతాయి కదా అని దెబ్బ దెబ్బ పోసినాం అనుకోండి, నీళ్ళు ఎక్కువైతే మళ్ళీ పొడి పిండి వేసుకోవాలి, అప్పుడు మస్తు దాల్చుకోవాలి. అప్పుడు పిండి ఒకటి వేస్తే అయిపోతే మళ్ళీ దానికి సరిపడి ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకోవాలి, మళ్ళీ అన్నీ సెట్ చేసుకోవాలి. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పిండిని మంచిగా కలుపుకున్నాం అనుకోండి, ఇక మళ్ళీ ఇంకేది యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. యాడ్ చేసుకుంటే అయిపోతా, మళ్ళీ 2-3 రొట్టెలు ఎక్స్ట్రా అవుతాయి, ఇంకా పని పెరుగుతుంది కదా, అందుకే చూసుకొని చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ పిండి అంతా కలిపేసి తర్వాత కలుస్తాను.
ఈ విధంగానైతే నేను కొన్నిటి చేసుకొచ్చాను, ఇంకా మళ్ళీ చేస్తాను. ఫస్ట్ కొంచెం వేసేసి చాయ్ పెట్టుకుందాం. అయితే పాలు పొయ్యి మీద పెట్టేసాను. పొద్దున్నే ఏం తినలే కదా, 3:30 అవుతున్నట్టుంది, 2:30 అవుతున్నట్టుంది. ఇదిగోండి, వీటిని ఫ్లేమ్ మరీ పెద్దగా పెట్టద్దు, తొందరగా మాడిపోతాయి. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ పెద్ద పెడితే ఏంటంటే కలర్ వస్తాయి కానీ లోపల ఉడకవు అనమాట. అదొకటి చెక్ చేసుకోవాలి మనము. క్రిస్పీగా మంచిగా వస్తాయి. అసలు ఇవి తిన్నా కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది తెలుసా, అంత బాగుంటాయి. మనం వేసినవి కరెక్ట్ దీంట్లో ఎన్ని పడితే అంతవరకు వేసుకోవాలి, లేదంటే ఈ యొక్క జల్లి కంటే పెద్దదన్న తీసుకోవాలి. నా దగ్గర పెద్ద ఉంది కానీ ఇంత చాలులే అనిపించింది. దీంట్లో ఆయిల్ బాగా ఉంటుంది, అదొకటి చెక్ చేసుకోవాలి మనము. ఇప్పుడు ఫ్లేమ్ మళ్ళీ కొంచెం పెద్దగా పెట్టేసుకొని ఇప్పుడు యాక్చువల్గా ఇవి ఒకదానిపైన ఒకటి వేసుకుంటే మనకి అంటుకుంటాయేమో అనిపిస్తుంది కదా, కానీ అస్సలు అంటుకో, గుర్తుపెట్టుకోండి. అవి ఎంత ఒకదానిపైన ఒకటి ఉన్నా అస్సలు అంటుకోవు. ఇలా నేను మొత్తం అన్నీ ఇలా పట్టుకున్నాను కదా, ఇప్పుడు అలా వేసేసాను, చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వేసేద్దాము. అవి ఆయిల్లో పడగానే సపరేషన్ స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్లో నేను అనుకునేదాన్ని ఒకదానికొకటి అంటుకుంటాయేమో, ఒకదానిపైన ఒకటి వేస్తే అని, అలానే ఎన్ని గిన్నెల్లో వేయాలి అనుకునేదాన్ని. తర్వాత అర్థమైంది అవి మనము ఎంత వేసినా ఒకదానిపైన ఒకటి ఏం అంటుకోవు అని. ఇంకోండి, వేడిగా ఉంది, కొంచెం మెత్తగా ఉన్నట్టు, ఇంకాసేపు గోలించుకోవాలి. ఇంకో కొంచెం కాలాలి.
ఇంకొంచెం గోల్డెన్ కలర్ రావాలి. గలగల అనిపిస్తున్నాయి కానీ కొంచెం మొత్తం ఉన్నాయి. మరీ బాగా పల్చగా చేసుకోవద్దు, అలానే బాగా మందంగా కూడా చేసుకోవద్దు. వాటితో పాటు వీటిని కూడా వేసేస్తున్నాను. ఒక 2 నిమిషాలు ఉంచేసి తీసేసుకుందాం. ఇదిగోండి, వీటిని తీసేసి ఇవి ఒకవేళ ఏమైనా పొంగితే వాటికి ఆయిల్ వెళ్ళిపోతుంది, చూసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇంకొక జాలి పెట్టేసి దాంట్లో వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్సెస్ ఏమైనా ఆయిల్ ఉంటే అది కిందికి జారిపోతుంది, అందుకని. ఇదిగోండి, వీటిని కూడా నేను ఎందుకు దీంట్లో పెట్టానంటే ఎక్సెస్ ఏమైనా చూడండి, ఆయిల్ బాగా పట్టింది. నేను ఈ బ్రాండ్ వేసి ఫస్ట్ టైం అనమాట డీప్ ఫ్రై చేయడము, రైస్ బ్రాండ్ ఆయిల్. చూద్దాంలేని పెట్టే కానీ ఆయిల్ బాగా వస్తున్నట్టు అనిపిస్తుంది. యాక్చువల్గా ఫార్చ్యూన్ వాడతాను డీప్ ఫ్రై కోసం, అప్పుడు ఆయిల్ ఎక్కువ వచ్చినట్టు అనిపించదు వేరే వాటితో కంపేర్ చేస్తే. ఆయిల్ బాగా పీలవకుండా చెక్ చేసుకోవాలి మనము. ఇదిగోండి, ఫైనల్గా అయితే ఇంకా అంతా అయిపోయింది పిండి.
కాసేపు మధ్యలో ఆపేసాను కదా, ఆపేసి చాయ్ పెట్టుకొని తాగేసిన. చాయ్ పెట్టుకొని తాగేటప్పుడు నాకు చూస్తే సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది. కొంచెం మిరియాలు కూడా దంచేసి వేసా, బాగుంటుంది అనిపించింది. ఇప్పుడు ఏంటంటే క్లైమేట్ చల్లగా ఉంది కదా, అందరికీ కూడా కొంచెం కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు కొంచెం మిరియాలు దంచేసి వేసామనుకోండి, మనం తినేటప్పుడు ఆ యొక్క మిరియాలు మనం తాకుతూ ఉంటాయి పంటి మధ్యలో, టేస్ట్ మంచిగా వస్తుంది, కొంచెం ఘాటుగా ఉంటుంది, గొంతు కూడా హాయిగా అనిపిస్తుంది, కొంచెం కారం కారంగా తిన్న ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. అందుకని కారం తక్కువ వేసుకుని కొంచెం మిరియాలు ఎక్కువగా వేసామనుకో, అప్పటికప్పుడు దంచి వేసేయాలి కచ్చపచ్చగా. అక్కడక్కడ మనకు నల్లగా కనిపిస్తుంది చూడండి, అవి మిరియాలే అనమాట. మంచిగా రోట్లో వేసేసి కచ్చపచ్చ దంచేసి వేసేసాం. ఒక 10-15 గ్రామ్స్ వరకు అయితే వేసుకున్నాను. ఇంకొంచెం ఎక్కువ వేద్దామా అనిపించింది, మరీ బాగా కారంగా అయితే ఆయనతో తినలేరు కదా అనిపించింది. ఇంకోండి ఇలా మంచిగా అటు ఇటు అంటూ ఫ్లేమ్ ఫస్ట్ హైలో పెట్టేసి వేసాను. వేయగానే సిమ్లో వేసేసాను. ఇప్పుడు మళ్ళీ ఫ్లేమ్ కొంచెం పెంచుకున్నాను. మనం ఏంటంటే ఇలా అటు ఇటు అంటూ మంచిగా వేయించుకోవాలి. అలా వేగుతూ ఉంటే చాలా బాగా ఉంటుంది. ఇంకోటి ఇలా వేగిపోయాయి కదా, బుడగలు రావడం ఆగిపోయింది చూసారా, ఇంకా అయిపోయినట్టే. కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకు మాడిపోకుండా అన్నీ ఈజీగా ఒకేసారి తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా చేసుకోవాలి. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి. ఇప్పుడు ఫ్లేమ్ పెద్దగా ఉంది కదా, ఇప్పుడు చిన్నగా చేసుకుందాము. వేడైపోయింది ఆయిల్ ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి చిన్నగా చేసి వేసేసుకుందాము. చూసారా ముద్ద ముద్దగా ఉంది అనిపిస్తుంది కదా, దాంట్లో వేయంగానే మొత్తం అంతా కూడా సపరేషన్ అయిపోతాయి, ప్రాబ్లం ఏముండదు. ఇలా ఇంకొకటి పెట్టేసి అనమాట, ఆయిల్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే వెళ్ళిపోతుంది అనేసి. ఇదిగోండి చూసారా సపరేట్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం పెద్ద పెట్టేస్తాము. అవి కొంచెం పైకి తేలిన తర్వాత ఫ్లేమ్ పెంచుకోవాలన్నమాట, అప్పుడు మాడిపోవు. కంటిన్యూగా ఫ్లేమ్ పెద్దగానే పెట్టుకున్నాం అనుకోండి, ఉత్తనే మాడిపోతే లోపల అసలు ఉడకదు, మాడిపోతే టేస్ట్ బాగుండదు. అందుకే ఫస్ట్ కొంచెం ఫ్లేమ్ పెద్దగా పెట్టేసి బాగా ఆయిల్ వేయడానికి సిమ్ పెట్టేసి వేసి ఈ యొక్క బిస్కెట్స్ అవి కొంచెం పైకి వచ్చినాయి అన్నప్పుడు తీసేసేయాలి, అప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఇది చూడండి ఇంతకు ముందుకు ఇప్పుడు చేంజ్ ఉంది కదా. ఇవైతే మనం అటు ఇటు అంటూ తీసుకోవాలి, ఒకే దగ్గర అట్లే వదిలేస్తే మంచిగా రావు, అది కూడా గుర్తుంచుకోవాలి. నా ఫోన్ ఏంటంటే అప్పటికప్పుడు మళ్ళీ మనం లైట్ సెట్ చేస్తేనే సెట్ అవుతుంది. ఇది ఏం సెట్టింగా ఏమన్నా చేయాలో అర్థం అవ్వట్లేదు. కొత్త ఫోన్ తీసుకున్నామంటే కొంచెం అది మనకి అలవాటు అవ్వడానికి ఆ సెట్టింగ్స్ అనేటువంటి కొంచెం టైం పడుతుంది.
ఇదిగోండి, ఎంత మంచిగా ఉన్నాయి చూసారా. వీటిలో మనకి కొన్ని కొన్ని పొంగుతాయి కదా, పొంగినవి ఆయిల్ పీల్చేస్తుంది. అది చూసుకొని వాటిని ఇలా ఇలా అన్నామనుకోండి, ఆయిల్ ఏంటంటే ఎక్సెస్ ఉన్న ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో వేసాక కూడా ఇప్పుడు స్టవ్ చిన్నగా చేస్తాను. చూడండి, ఇంత ముద్దలాగా ఉంది కదా, ఇదిగోండి సపరేట్ అయిపోతుంది చూడండి. ఇలా అనేసి దీంట్లో ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చిన్నగా పెట్టేసాను కదా, ఇది సపరేట్ చేసేసి ఇప్పుడు స్టవ్ పెద్ద పెట్టుకుందాం. ఫైనల్గా అయితే అయిపోయాయి మన బిస్కెట్స్, రెడీ టు ఈట్. ఇవి చిన్నగా పెద్దగా మన చేసుకున్న సైజుని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.